అందరికీ జై భీమ్. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న ఎన్డీఏ ప్రభుత్వం ఎన్నికల హామీలలో భాగంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న నిరుద్యోగ యువతకు నిరుద్యోగ భృతి కింద ఇరవై లక్షల ఉపాధి అవకాశాలు లేదా మూడు వేల రూపాయలను నిరుద్యోగ భృతి కింద యువతి యువకులకు ఈ పథకం ద్వారా ఆర్థిక సహాయాన్ని అందించనుంది. సో అయితే ఈ పథకానికి సంబంధించి ఇంతవరకు ఎలాంటి ప్రచారం కానీ, వార్త కానీ, చర్చ కానీ జరగలేదు. సో నిరుద్యోగ యువత ఎంతోమంది యువతి యువకులు ఈ పథకం కోసం ఎదురు చూస్తున్నారు. సో మీరు త్వరగా ఈ పథకాన్ని అమలు చేయాలని ఎన్డీఏ గవర్నమెంట్ను నేను కోరుకుంటున్నాను. సో యువతకు మీరు అండగా ఉంటే మీకు యువత ఎల్లప్పుడూ తోడుగా ఉంటారని చెప్పి మిమ్మల్ని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. Thank you, ధన్యవాదాలు.